హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యువరాజ్ మీనన్తో కలిసి ఇల్లీగల్ పనులన్నీ చేస్తున్నాడు అని కౌశికి కన్ఫర్మ్ అయిపోతూ ఉంటుంది. ఇక యువరాజ్ని హాల్లో నిల్చోబెట్టి అందరి ముందు నిల్చోబెట్టి ఈ యువరాజ్ మీనన్తో చేతులు కలిపి ప్రతిసారి క్రిమినల్ పనుల్లో కూడా భాగంగా అయిపోతాడు. ప్రతి ఇల్లీగల్ పనులన్నీ కూడా చేస్తూ ఉంటూ ఉంటాడు. అక్క నీకు నిజంగానే పిచ్చి పట్టింది అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే యువరాజ్ చెంప పగలగొడుతూ ఉంటాడు. కౌశికి ఈ విషయం అందరి ముందు తీసుకువచ్చింది అంటే కౌశికి చెప్పే ప్రతి మాట కూడా నిజమే, నువ్వు ఇంకేం తప్పించుకోలేవు యువరాజ్ అని సుధాకర్ తిడుతూ ఉంటాడు. అప్పుడు నిషి కూడా యువరాజ్ కాలర్ పట్టుకొని, ఏంటి యువరాజు, మామయ్య వదిన చెప్తుంది నిజమేనా? నువ్వు నిజంగానే మీనంతో చేతులు కలిపి ప్రతి ఇల్లీగల్ పనిలో కూడా పాలు పంచుకుంటున్నావా? అంటే నిన్ను జైడి అరెస్ట్ చేస్తుందా? చెప్పు యువరాజ్ చెప్పు అని నిలదీస్తూ ఉంటే కేదార్ దాత్రి చాలా బాధగా చూస్తూ ఉంటారు. అయితే కేదార్ అయితే మా ఆగుతావా అని చెబుతూ ఉంటే నీకు ఇందులో సంబంధం లేదు, నేను నా భర్తతో మాట్లాడుకుంటున్నాను, నువ్వు మధ్యలో అడ్డుకోకు కేదార్ అని నిషి వేలు చూపిస్తూ కేదార్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చెప్పు యువరాజ్, నువ్వు చేస్తుందంతా కూడా నిజమేనా? నువ్వు క్రిమినల్వా అని మళ్ళీ నిషి యువరాజ్ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటే యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. నువ్వు నిజంగానే ఇవన్నీ చేస్తున్నట్లయితే ఆ జేడీ గనుక నిన్ను అరెస్ట్ చేస్తే నా పరిస్థితి ఏంటి అన్న నువ్వు ఆలోచించావా? అంటే నా జీవితం సర్వనాశనం అయినట్లే కదా. నువ్వు జైలుకి వెళ్తే నేను ఏడుస్తూ కూర్చోవాలి కదా, నా జీవితానికి అర్థం ఏముంది అని నిషి చెబుతూ ఉంటే అంతకు ముందు జేడీ యువరాజ్ అరెస్ట్ చేసిన సంఘటన మొత్తం కూడా మనకి చూపిస్తూ ఉంటారు. దాంతో యువరాజ్ మరింత టెన్షన్.